Hi friends, welcome back to our channel Leela Vidya talks. ఈరోజు వీడియో ఏంటంటే మా ఊర్లో మొహరం ఫెస్టివల్ అయితే జరుగుతుంది. మేము అనంతపూర్ నుంచి ఊరికైతే వెళ్ళాం ఫెస్టివల్కి. ఆ ఫెస్టివల్ సెలబ్రేషన్స్ అంతా వీడియో షూట్ చేసి మీకు చూపిస్తాను. ఇప్పుడైతే మేము ప్రిన్సీకి, మా అన్న కూతురు అమ్ముకి బెల్లం అయితే మొక్కుకున్నాం అన్నమాట. అంటే వాళ్ళు ఎంత వెయిట్ ఉంటే అంత బెల్లం తూకం ఇవ్వాలని, అందుకే టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. అక్కడ లాస్ట్ టైం కూడా ప్రిన్సీకి కాయిన్స్ తూకము, బెల్లం తూకము ఇచ్చాము. సో ఈసారి వచ్చేసి ఓన్లీ బెల్లం తూకం మాత్రమే ప్రిన్సీకి ఇస్తున్నాము. అలాగే మా అన్నయ్య వాళ్ళ కూతురు కూడా మా అమ్మ మొక్కు ఉందంట, అందుకని ఇంకా అక్కడ గుళ్ళోకి వెళ్ళిన తర్వాత లోపల బెల్లము చదివింపులు చేసుకొని ఇంకా మా అన్నయ్య అక్కడ దేవునికి అవి పకీర్లు అవుతారంటారు కదా, అది వేయించుకుంటున్నాడు అనమాట లాడీలు. అందుకే అక్కడ ఇంకా గుళ్ళో మేము పూజ అయితే చేయించుకుంటున్నాము. పూజ చేయించుకున్న తర్వాత బయట పూజ చేయించుకున్న తర్వాత బయటకు వెళ్ళేసి ఇంకా బెల్లం తూకం అయితే ఇస్తామన్నమాట. అక్కడ చూడండి మా అన్న కూతురు చూడండి ఎంత ఇంట్రెస్ట్గా చూస్తుంది అసలు. ఆ పాపకు భలే ఇంట్రెస్ట్ అసలు. ఏమన్నా కొంచెం సౌండ్ వస్తే చాలు ఎంత బాగా చూస్తుంది క్యూట్గా. ఇంకా ప్రిన్స్ అయితే వాళ్ళకి పెట్టినారు, నాకైతే పెట్టలేదే అన్నట్టు చూస్తూ ఉంది ముల్లా సాహెబ్ని. ఇంకా అక్కడైతే ఇంకా ఫైనల్లీ పూజ అంతా లోపల కంప్లీట్ చేసుకుని బయటకైతే వచ్చేసాము. బయట అక్కడ ఇప్పుడు ఆ తులాభారం ఉంటుంది కదా, వన్ సైడ్ ప్రిన్స్ని కూర్చోబెట్టినాము, ఆ థర్డ్ సైడ్ బెల్లం అయితే పెట్టేసి తూకం అయితే ఇస్తున్నాం అన్నమాట. చూడు ఎంత టైట్గా పట్టుకుంది అసలు, పడతానేమో అని చాలా భయం అసలు. చూస్తా ఉంది, నన్నే చూస్తుంది, నన్ను దాంట్లో కూర్చోబెట్టి ఎక్కడికి వెళ్ళిపోయినావు అన్నట్టు. ఇంకా ఇంకా మామూలుగా వెయిట్ ఎంత ఉంటుంది అక్కడ కూర్చోబెట్టిన తర్వాత ఇప్పుడు వాళ్ళున్న వెయిట్ కన్నా కొంచెం ఎక్కువ వెయిటే వస్తుందంట. అందుకే కొంచెం బెల్లం ఇప్పుడు ప్రిన్సీ అయితే 11 kgs ఉంది, మేము 12 kgs తీసుకెళ్ళాము. అక్కడ కొంచెం ఎక్కువైంది, వాళ్ళని వెనక్కి ఇచ్చేసారు. ఇచ్చిన తర్వాత తూకం వేసిన తర్వాత అక్కడ కొంచెం అయితే మనకి ఇస్తారనమాట. మనం దాన్ని కొంగులో పెట్టించుకొని, అలా నేను పెట్టించుకుంటున్నాను చూడండి, అలా పెట్టించుకొని అక్కడ ఉంటారు కదా జనాలు, వాళ్ళకి మనం ఒక్కొక్కరికి ఒక్కొక్కటి మనకు తోచినంత ఇంటికి వెళ్ళేలోపు దాన్ని అంతా మొత్తం పంచేసి అక్కడ అందరికీ వెళ్ళాలన్నమాట. అలా ఇంకా ప్రిన్సీది అయితే కంప్లీట్ అయిపోయింది తూకం వేసేది. తర్వాత మా అన్నయ్య వాళ్ళ కూతురునైతే మా అమ్మ పడుకోబెడతాను చూడండి. ఈ పాప ఎంత ఇంట్రెస్ట్గా చూస్తుందో అసలు. ఈ అమ్మ కూడా యాజ్ it is same అలాగే. ఈమెకి 8 kgs ఏమో తీసుకొచ్చాం బెల్లము, 6.5 ఏమో వచ్చింది. రిమైనింగ్ ఎక్కువైందంతా రిటర్న్ ఇచ్చేశారు.
చాలామంది పిల్లలు సౌండ్ కానీ అలా పడుకోబెడితే ఏడుస్తారు. ఈ పాప అలా కాదు, ఎంత సీరియస్గా చూస్తుందో ఏంటి అన్నట్టు అబ్జర్వ్ చేస్తూ ఉంది చూడండి. అక్కడ అందరినీ అబ్జర్వ్ చేసింది, అసలు భయపడనే భయపడదు. ఆ తప్పిళ్ళ సౌండ్కి అయితే ఇంకా ఎంత ఇంట్రెస్ట్గా చూస్తుందో అసలు. ఇంకా మా రిలేటివ్స్ అందరూ కలిసి వచ్చామన్నమాట బెల్లం చదివింపులు చేసుకొని వెళ్ళడానికి. ఇంకా ఫైనల్లీ ఆమె కూడా అయిపోయింది. అయిపోయిన తర్వాత అక్కడ కొంచెం ఇస్తారనమాట మనకి, మనం అందరికీ పంచాలి. అదొక నేను అక్కడ పంచుతున్నాను చూడండి. అలా అందరికీ అక్కడ ఉండే వాళ్ళకి అందరికీ పంచేసి ఇంకా ఫైనల్లీ రిటర్న్ ఇంటికి వెళ్ళిపోవడమే. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ మన లాడీలు కూడా వేయించుకున్నాం. తర్వాత పానకాలు కూడా తీసుకెళ్తామన్నమాట నైట్ టైము. అది కొంచెం క్లిప్ మిస్ అయిపోయింది పానకాలది. ఇది వచ్చేసి గుండంలోకి కట్టెలు తోలుతారు కదా అది అనమాట. ట్రాక్టర్తో పెద్దది ముద్ద వేసుకొని వచ్చినారు చూడండి. అలా ఇది వచ్చేసి మార్నింగ్ అనమాట. మార్నింగ్ దేవుళ్ళని బయటికి తీస్తారనమాట. బయటికి తీసి ఊర్లోకి వస్తారు అందరి ఇంటి దగ్గరికి. అక్కడ దేవునికి అయితే పూనకం వచ్చింది. పూనకం వచ్చిన తర్వాత ఎవరికైనా పిల్లలు కాకుండా చాలా ఇయర్స్ అట్లా ఉంటారు కదా, అక్కడ ఏమన్నా వాళ్ళు పొద్దున్నే అక్కడికి వచ్చి స్నానం చేసి వచ్చి మరి తర్వాత అక్కడ బట్టల పైన నీళ్ళు పోసుకొని అక్కడ దేవుడి దగ్గర కూర్చుంటారు. కూర్చుంటే వాళ్ళు ఏమన్నా అనుకుని కూర్చుంటే ఆ కోరికలు ఏమన్నా చెప్తారనమాట. అక్కడ పూనకం వస్తుంది కదా అది. ఇది తర్వాత ఇంకా ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ ఇంకేమి దేవుళ్ళు ఏటికి వెళ్తాయి కదా బావికి, అప్పుడు వీడియో ఇది. ఇంకా దేవుళ్ళు గుండం చుట్టూ తిరిగేసి ఇంక ఊర్లో ఇంకొకసారి ఊర్లోకి వస్తాయి అనమాట. ఊర్లోకి వచ్చేసి ఇంకా తర్వాత వచ్చేసి ఊర్లోకి వచ్చిన తర్వాత ఇంకా గుండం అయితే క్లోజ్ చేసేస్తారు. క్లోజ్ చేసేసి దేవుళ్ళు అయితే బావికి వెళ్ళిపోతాయి. మా ఊర్లో మొహరం సెలబ్రేషన్స్ అయితే ఈ విధంగా జరిగాయి ఫ్రెండ్స్. మీ ఊర్లో ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.